Hi hello welcome to my channel Mister Arrogant part four. రచయిత లలిత గారు. ఛ, అసలు వీళ్ళు నా కన్న తల్లిదండ్రులేనా? నేను ఆ అమ్మాయితో పెళ్ళికి ఒప్పుకోలేదు అని ముందర కాళ్లకు బంధం వేశారు. ఒట్టు పేరు చెప్పి ఎదుటివారిని నిస్సహాయులను చేయటానికి, కట్టెపడేయటానికి ఇదొక్కటి నేర్పారు అందరూ. చదువు లేదట, ఆస్తి లేదట, పైగా అనాథంట. ఇహ అందం మాటకొస్తే నాకు డౌట్గానే ఉంది ఈ విషయంలో కూడా. కానీ నాన్న చెప్పారు కదా అమ్మాయి బాగుంటుంది అని, చూద్దాం ఎంతవరకు బాగుంటుందో. ఏదైనా ఉంటే ఊహు కాదు, అసలు పెళ్ళయ్యాక ఏదో ఒక కారణంతోనో లేదా తనని బాధ పెట్టైనా డివోర్స్ ఇచ్చి వదిలించుకోవాలి అంటూ ఇలా ఆలోచనలు సాగుతున్నాయి శివ మెదడులో. ఎప్పుడూ గలగల మాట్లాడే మిథ్య మౌనంగా ఉండటం చూసి, హే ఏమయ్యిందే ఇలా మోగముద్దులా తయారయ్యావు అంటూ భుజంపై చెయ్యి వేసింది నీషా. నీకు ఈ విషయం తెలియదా నీషా అంటూ కళ్ళు పెద్దవి చేసి అన్నది హాసిని, మిథ్య ఇంకో ఫ్రెండ్. ఏ విషయం గురించి నువ్వనేదే అని ప్రశ్నించింది నిషా. మొన్న మన మిథ్యాకి పెళ్లి చూపులు జరిగాయి నిషా. పైగా వాళ్ళ స్వయాన మిథ్య ఫాదర్కి ఫ్రెండ్స్ అంట. పైగా వాళ్ళు చాలా రిచ్ కూడంట. కానీ ఏం లాభం, మిథ్యాను చూసుకుంటా అని వచ్చి మిథ్యాను కాకుండా వీళ్ళింటి పని మనిషి లలితాని చూసి ఆమె తమ ఇంటికి కాబోయే కోడలు అంటూ ఎంచక్కగా ఆమెను తీసుకొని వెళ్ళిపోయారు. మన మిథ్య ఆశల మీద నీళ్లు చల్లి హహహ అంటూ చెప్పి నవ్వుతున్న హాసిని చెంప చెల్లుమనిపించింది మిథ్య. ఊహించని ఆ పరిమాణాన్ని చూసి షాక్ అయ్యారు అక్కడ ఉన్న వాళ్ళంతా. మిథ్య కొట్టిన దెబ్బకి ఎర్రగా కందిపోయిన తన చెంప మీద చెయ్యి ఉంచుకొని, ఇప్పుడు నేనేమన్నాననే కొట్టావు, ఉన్నమాటే కదా అన్నాను అని అడిగింది హాసిని. ఏయ్, ఇంకో మాట మాట్లాడావే అనుకో, ఇక్కడే నిన్ను నిలువున చీరేస్తాను అన్నది మిథ్య వేలు చూపిస్తూ. ఎందుకే దాన్ని అలా అంటున్నావు అంటే అది చెప్పిందంతా నిజమే అన్నమాట అని అన్నది నిష కోపంగా. మిథ్య కోపంగా చూసింది, కానీ ఏమీ మాట్లాడలేదు. అయినా ఆ లలిత చాలా అదృష్టవంతురాలు మిథ్య. నిన్నటిదాకా మీ ఇంట్లో పని మనిషి అయిన తాను ఇప్పుడు అంత పెద్ద ఇంటికి కోడలు అవ్వడం అంటే మాటలా? పైగా ఒక్కడే వారసుడు, లంకంత ఆస్తి కోరి మరీ తీసుకువెళ్లారు కదా దాన్ని. ఇక వాళ్ళు నెత్తిన పెట్టుకొని అడుగులకి మడుగులొత్తుతారు అంట. తన అదృష్టం మాటల్లో చెప్పలేనిది. ఎన్నాళ్ళు పని మనిషిగా ఉండి మీ అందరికీ సేవలు చేస్తూ మీరు చెప్పింది వింటూ పెట్టింది తింటూ కుక్కన పేనులా బ్రతికింది. కానీ ఇప్పుడు తను ఆ కోటకి మహారాణి అవ్వటమే కాదు, కొన్ని వందల మంది పని మనుషులు ఉంటారు తనకి సేవ చేయటానికి. ఏం జాతకమే దానిది. దాన్ని అదృష్టం వరించింది, నిన్ను దురదృష్టం వరించింది హహహ అంటూ నవ్వింది నిషా. నిషాకి కూడా కొట్టడానికి చెయ్యెత్తింది మిథ్య.
తన మీదకి ఎత్తిన చెయ్యని విసురుగా కిందకు దించి, ఎందుకే మమ్మల్ని కొడుతున్నావు? ఉన్నమాట అంటే ఈ పౌరుషం ఇక్కడ కాదే, ఇంత జరిగినా కూడా చూస్తూ ఉన్నా మీ నాన్న గారి దగ్గర చూపించు, మా దగ్గర కాదు, రెండే పోదాం అంటూ ఫ్రెండ్స్ని పిలిచి వెళ్ళిపోయింది నిషా. అక్కడే ఉండి అదంతా విన్న త్రిషోక్ మిథ్యా దగ్గరికి వచ్చి ఆమె భుజం మీద చెయ్యి వేసి, ఏంటి ఇదంతా మిథ్య, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు అని అడిగాడు. త్రిషోక్ని చూసిన మిథ్య ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకొని, త్రిషోక్ చూసేవా వాళ్ళు నా ఫ్రెండ్స్ అయ్యుండి కూడా నన్ను ఎలా అంటున్నారు అని అన్నది బెక్కుతూ. కూల్ మిథ్య కూల్ అంటూ కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని అడిగాడు త్రిషోక్. మరి అంటూ జరిగింది చెప్పింది మిథ్య త్రిషోక్తో. మిథ్య, నువ్వు నాకు ఒక విషయం చెప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడిగాడు ఆశ్చర్యపోతూ. ఊహు అని అన్నది. ఎందుకు మిథ్య, ఎందుకు? అంత ఆస్తి ఉన్నది అని తెలిసి కూడా నువ్వు ఆంటీకి నో అని చెప్పావు? మిథ్య త్రిషోక్ మాటలకు అతని వైపే సూటిగా చేస్తూ, ఎందుకు అంటే నేను ఆల్రెడీ ఒకరిని ప్రేమిస్తున్నాను అని చెప్పింది. వాట్ అని అదిరిపడుతూ, నువ్వు ఒకరిని ప్రేమిస్తున్నావా? అంత ఆస్తి ఉన్న సంబంధం కూడా వదులుకోవటానికి రెడీ అయ్యావంటే నీ ప్రేమ నిజంగా చాలా స్వచ్ఛమైన ప్రేమ. ఇంతకీ ఎవరు ఆ లక్కీ గాయ్ చెప్పు బేబీ అని అడిగాడు త్రిషోక్. మిథ్య కొద్దిగా సిగ్గుపడుతూ తల వంచుకొని తడబడుతూ, అది అది నేను ప్రేమించిందో ఎవర్ని ఎవర్ని అంటే నిన్నే అని చెప్పి చేతుల్లో మొహం దాచుకుంటుంది మిథ్య. మిథ్య మాటలకి ఒక్క క్షణం అర్థం కాలేదు త్రిషోకి. అర్థమైన తర్వాత అతని పెదాలపై డెవిల్ స్మైల్ వచ్చి మాయమయ్యింది. ఓ బేబీ, నువ్వు చెప్పింది నిజమా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? మరి ఇంతవరకు చెప్పనే లేదు అని అన్నాడు. మిథ్య మొహం పైకి ఎత్తి గడ్డం పట్టుకుని, ఆహా అది నీతో ఈ విషయం చెప్దామని అనుకున్నా, ప్రతిసారి చెప్పలేకపోయాను. అదీ కాక ఇంతవరకు చెప్పే అవకాశం కూడా రాలేదు త్రిషోక్. I love you అన్నది చిన్నగా. I love you too baby అంటూ మిథ్యాని గట్టిగా హగ్ చేసుకుని, ఓకే బేబీ, నీ ప్రేమ విషయం నాకు చెప్పి నన్ను అదృష్టవంతుణ్ణి చేసినందుకు thanks. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నా, కానీ నీతో చెప్పలేకపోయాను ఇన్నాళ్ళు. కారణం నువ్వేమంటావో అనే భయంతో. ఇప్పుడు నువ్వు నువ్వు ఆ భయానికి ఫుల్ స్టాప్ పెట్టేశావు కనుక నేను వెంటనే ఇంటికి వెళ్ళి మా పేరెంట్స్తో మన విషయం మాట్లాడేస్తాను, నువ్వు క్షేమంగా ఇంటికి వెళ్ళు అనేసి మిథ్యాతో మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తుర్రుమన్నాడు.
అమ్మయ్యా, నా మనసులో ఇన్నాళ్ళు దాచుకున్న ప్రేమ త్రిషోకి చెప్పేశా. ఇహ ఎవరు ఎలా పోతే నాకేంటి, నేను నా త్రిషోక్ని పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటా అనుకుంటూ సంతోషంగా ఇంటికి వెళ్ళింది మిథ్య. ఒరై హరి అంటూ కోపంగా అరిచింది శబరి. ఏంటత్తయ్యా అంటూ వచ్చింది పద్మ. కోడల్ని తినేసేలా చూస్తూ, ఒసై ఏంటి అంటావేంటే వెర్రిమొహమా, జరిగింది మర్చిపోయావా ఏంటి అంటూ గయ్యమన్నది. ఎలా మర్చిపోతాను అత్తయ్యా? ఒసై, బయట నలుగురు ఏమనుకుంటున్నారో నీకు తెలుసా? ఇంటి పిల్లని చూడటానికి వచ్చి ఇంటి పని మనిషిని కోడలుగా తీసుకొని వెళ్ళారు అంటే ఆ పిల్లకి ఏదో దోషముంది ఏంటో అంటూ రకరకాలుగా అనుకుంటున్నారే, తెలుసా నీకు అని అన్నది శబరి. కానీ అత్తయ్య, మనం ఏం చేయగలం అత్తయ్య, దాని తలరాత అలా ఉంటే. ఆయన లలిత కూడా అని మాట పూర్తి చేయకుండానే మధ్యలోనే ఆపేసింది పద్మ. ఒసే, అంటే ఏంటే నీ ఉద్దేశం? అది ఈ ఇంటి పని మనిషి మాత్రమే, అది గుర్తు పెట్టుకో. ఇంతలో కొడుకు హరికృష్ణ వచ్చి ఏంటి ఏమయ్యింది అంటూ అరిచినట్టుగా అడిగాడు. రారా, నీ పెళ్ళం పని మనిషి మీద ఓ తెగ ఇదైపోతుందిరా అంటూ చేతులు తిప్పింది శబరి. తల్లి మాటలకు భార్యని తినేసేలా చూస్తూ, ఏంటి పద్మ, అమ్మ చెప్పేది నిజమా అని అడిగాడు హరికృష్ణ. ఆ మాటలకు తల వంచుకుంది పద్మ. రేయ్ హరి, నీ స్నేహితునితో మాట్లాడుతాను అని అన్నావు కదా, ఏమైనా మాట్లాడావా అని అడిగింది కొడుకుని శబరి. లేదమ్మా. రేయ్, నిన్న జరిగిన దాని గురించి అప్పుడే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా, సగం పరువు పోయింది, ఎలాగో మిగిలిన పరువు కూడా పోకూడదు అంటే ఆ మాధవ్తో నువ్వు మాట్లాడి ఒప్పించు, లేదా నేను మాట్లాడుతాను అని చెప్పింది గంభీర స్వరంతో. అమ్మ, నేను ఎప్పుడే వెళ్ళి వాడితో మాట్లాడుతాను అంటూ హరి మాట పూర్తి కాకముందే వద్దు నాన్న అని వినిపించడంతో అందరూ ఆ కంఠం వినిపించిన వైపే చూస్తారు. మిథ్య లోపలికి వచ్చి, వద్దు నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, కానీ ఒకరిని బ్రతిమాలవలసిన అవసరం కూడా లేదు అని అన్నది మిథ్య. ఒసే మిథ్య, ఏం మాట్లాడుతున్నావే అంటూ అరిచింది శబరి. నానమ్మ, నేను ఏం మాట్లాడుతున్నానో నాకు తెలుసు, అయినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ విషయం ఆల్రెడీ నేను అమ్మకు చెప్పాను అని చెప్పగానే శబరి హరికృష్ణలు పద్మ వంక చూస్తారు కోపంగా.
పద్మ తల వంచుకుంటుంది వాళ్ళని చూసి. అలా తల వంచుకుంటావేంటే? అది చెప్పింది నిజమేనా? నీతో ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పిందా అని అడిగింది శబరి. హా అవునత్తయ్య చెప్పింది, కానీ నేను అంటూ తను ఏమన్నదో చెప్పి మౌనం వహించింది. ఏమో మిథ్య, నీకు ఈ పెళ్ళి ఎందుకు ఇష్టం లేదే? అసలు వంక పెట్టడానికి ఏం కారణం ఉందే అని సూటిగా ప్రశ్నించింది శబరి తన మనవరాలిని. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను నానమ్మ, అతన్ని తప్ప నేను ఎవరిని చేసుకోను. అయినా ఆ దిక్కుమాలిన దాన్ని తీసుకొని వెళ్ళినప్పుడే అర్థం కాలేదా వాళ్ళ టేస్ట్ ఏంటో? మిథ్యా మాటలకు అందరూ నిర్ఘాంతపోయారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అంటూ కూతురు వైపు చూశాడు హరికృష్ణ. అవును డాడీ, నేను ఒకరిని ప్రేమించాను. అతను ఎవరో కాదు, త్రిషోక్. నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను అంటూ స్ట్రాంగ్గా చెప్పింది మిథ్య. ఒసేయ్, పోయి పోయి వాడే దొరికాడా నీకు? అసలు మీ నాన్న స్నేహితుని కొడుకు ఎంత అందంగా ఉంటాడో తెలుసా అంటూ అరిచింది శబరి. నానమ్మ ఇక ఆపండి, అందరూ నేను ఆస్తుల మీద ఆశపడను. నా మనసుకు ఏది నచ్చితే అదే నేను ఇష్టపడతాను. డాడీ, నేను త్రిషోక్ని నా ప్రేమ విషయం చెప్పేశాను ఇందాకే. తాను కూడా నన్ను ఇష్టపడుతున్నా అని ఇంటికి వెళ్ళి వారి పేరెంట్స్తో విషయం మాట్లాడి ఫోన్ చేస్తా అన్నాడు. సో అప్పుడు మీరు తన పేరెంట్స్తో మాట్లాడి ముహూర్తం పెట్ట పెట్టించండి చాలు. ఇప్పుడైతే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది మిథ్య. ఒరేయ్ హరి, అది చిన్నపిల్ల, ఏమీ తెలియని వయసు ఇప్పుడు. వాడు ఎవడు? ఆ త్రిషోగ్గాన్ని చూస్తే మంచివాడిలా కనిపించలేదు. అసలు వాడు దీనికి సరైన జోడీనే కాదు. ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అంటూ విసుక్కున్నాడు హరి. ఒరేయ్, ఇది మాధవ్ ఇంటికి కోడలుగానే వెళ్ళాలి, అక్కడ అయితేనే ఇది సుఖపడుతుంది అని అంటుంది శబరి. అసలు దానికి ఆ రాత ఉందా అత్తయ్య? దానికి ఆ గీత ఉందో లేదో మనకి అనవసరం పద్మ. కానీ నా మనవరాలు ఆ ఇంటికి కోడలిగా వెళ్ళటం మట్టుకు ఖాయం. ఒరేయ్ హరి, వెళ్ళు, వెళ్ళి నీ స్నేహితుడితో మాట్లాడు. ఒప్పుకున్నాడా మంచిది, లేదా నా ప్రయత్నాలు నాకున్నాయి అని అంటుంది శబరి. సరేమా అంటూ హరికృష్ణ మాధవ్ ఇంటికి బయలుదేరి వెళ్తాడు. హాల్లో కూర్చుని ఫోన్ మాట్లాడుతున్న మాధవ్ కొడుకు బయటకు వెళ్ళటం చూసి ఫోన్ పెట్టేసి, రేయ్ కన్నా, ఎక్కడికిరా వెళ్తున్నావు అంటూ ప్రశ్నించాడు. తండ్రి మాటలు విన్న శివ ఆగి, నేను అర్జెంటుగా విజయవాడ వెళ్ళాలి డాడీ అని అన్నాడు శివ.
ఇప్పుడు దేనికి నాన్న, ఇంకో నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇలా ఊరికి వెళ్ళటం ఏంటి శివ అని అడుగుతాడు. డాడీ, పెళ్ళు అని మీరు మాటి మాటికి గుర్తు చేయాల్సిన అవసరం లేదు, ఎల్లుండి కల్లా వచ్చేస్తాను అని అంటాడు శివ. లేదు నాన్న, ఈ నాలుగు రోజులు ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం అని నీకు తెలుసు. తెలిసి నువ్వు ఇలా వెళ్ళటం భావ్యం కాదు. ఈ తండ్రి మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా లోపలికి వెళ్ళు అని కాస్త కటువుగా అన్నాడు మాధవ్. ఆయన అది ఏం వినిపించుకోకుండా బయటకు వెళ్తున్న కొడుకును చూసి, శివ, ఇదేనా నువ్వు నాకు ఇచ్చే గౌరవం అని అరిచాడు. నేను వెళ్తుంది ఆఫీస్కి అంటూ చెప్పి వెళ్ళిపోయాడు శివ. శివ అటు వెళ్ళగానే ఇటు హరికృష్ణ వచ్చాడు. హరికృష్ణని చూసిన మాధవ్ నవ్వుతూ, రారా, ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించాడు. హామ్, నువ్వు చేసిన పనికి ఎలా ఉంటానురా, చావలేక బ్రతకలేక ఇలా ఉన్నాను అంటూ కోపం ప్రదర్శించాడు. అరే, ఇప్పుడు నేనేం చేశాననిరా అంత కోపం నీకు? చూడు మాధవ్, నువ్వు చెప్పింది నా కూతుర్ని కోడలుగా చేసుకుంటావు అని. అవును చెప్పాను, అదేగా ఇప్పుడు నేను చేసింది. తెలివిగా మాట్లాడుకు మాధవ్, నువ్వు నువ్వు వేరేలా అర్థం చేసుకుంటే నేను ఏమీ చెయ్యలేను హరి అని అంటాడు మాధవ్. మాధవ్, మిథ్య మీ ఇంటి కోడలయ్యి సుఖపడుతుంది అని మేమంతా చాలా సంతోషించాంరా. మిథ్య కూడా చాలా ఆశలు పెట్టుకుంది, కానీ చివరి నిమిషంలో నువ్వు ఇలా చేశావు. ప్లీజ్ మాధవ్, నా కూతుర్ని నీ కొడుకుని చేసుకోరా అంటూ బ్రతిమలాడుతాడు హరి. ఈ విషయం గురించి అయితే నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు హరి అంటూ చేతిని బయటికి చూపించాడు మాధవ్. రేయ్, ఆశతో వచ్చిన నన్ను నిరాశతో పంపిస్తున్నావు. నా కూతురు సంతోషం దూరం చేశావు కదా. పని మనిషిని ఏరికోరి కోడలుగా చేసుకుంటున్న మీరు ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను అంటూ వెళ్ళిపోయాడు హరికృష్ణ. ఎందుకురా హరి ఎలా తయారయ్యావు? లలిత ఎవరో అన్న సంగతి పూర్తిగా నీ మెదడులో నుండి తీసేశావు కదూ. అలా చేశారు. తొందరలోనే నీ కళ్ళుకున్న గంతలు తొలగి లలితను ప్రేమగా దగ్గరకు తీసుకునే రోజే వస్తుంది. అందాక నేను ఎదురు చూస్తాను ఆ క్షణం కోసం. అంతేకాదు, లలితకు అసలు విషయం నేను చెప్పలేను. ఆ రోజు నువ్వు ప్రేమతో దగ్గరకు తీసుకునే క్షణమే తన కళ్ళల్లో కనిపించే ఆనందం నేను చూడాలి అని అనుకున్నాడు మాధవ్. ఇంటికి వచ్చిన కొడుకు మొహం చూసిన శబరి కొడుకు చెప్పకుండానే తనకి విషయం అర్థమయ్యింది. వెంటనే ఎవరికో ఫోన్ చేసి రమ్మని చెప్పింది ఉన్న పలంగా. శివ, లలితాల పెళ్ళి దగ్గరికి వచ్చింది. ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉంది. క్లబ్లో డ్యాన్స్ చేస్తూ డ్రింక్ చేస్తూ ఉన్నాడు త్రిశోక్ అతని ఫ్రెండ్స్. త్రిశోక్, మిథ్య నీకు ప్రపోజ్ చేసింది అని చెప్పావు కదరా అని అన్నాడు కిషోర్ అనే ఒక ఫ్రెండ్.
ఎస్ అని చెప్పాడు త్రిశోక్ హ్యాపీగా. మరి నువ్వు ఏం చెప్పావురా, ఓకే అని చెప్పావా అని అడిగాడు నవీన్. హా, I too love you Mithya, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడే ఇంటికి వెళ్ళి మా పేరెంట్స్తో మాట్లాడి మీ ఇంటికి వస్తాము అని చెప్పాను. త్రిశోక్, అంటే నువ్వు నిజంగానే మిథ్యాని లవ్ చేస్తున్నావా? అయితే పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు తన ఫ్రెండ్స్. హహహా, రే నవీన్, what a joke, నేను దాన్ని పెళ్లి చేసుకోవడమా? నాన్ సెన్స్. ఎస్, నేను లవ్ చేస్తున్నా, కానీ దాన్ని కాదు, దాని అందాన్ని, ఆ అందం ఒక్కసారైనా తనివి తీర నా సొంతం చేసుకునేదాకా మాత్రమే నా లవ్ ఉంటుంది. ఇప్పుడే కదా అది నా మాటలు నమ్మి నా బుట్టలో పడింది. అయితే ఇక నెక్స్ట్ మనకు పండగే కదా మామ అని అన్నారు ఫ్రెండ్స్ అంతా. అదే కదరా, చేపపిల్ల గేలానికి చిక్కితే వండుకొని తినటమే కదా, మంచి రోజు చూసి తిందాంలే అంటూ వైన్ గ్లాస్ వైపు అదోలా చూస్తూ నవ్వాడు త్రిశోక్. తలుపు కొడుతున్న శబ్దం రావడంతో ఇంత ఉదయాన్నే ఎవరబ్బా అనుకుంటూ వచ్చి తలుపు తీసింది పద్మ. ఎదురుగా ఉన్న ఆమెను చూసి షాక్ అవుతూ, వదిన మీరా అని అన్నది. హా అవును నేనే, అయినా చూసి కూడా ఈ ప్రశ్న ఏంటి? ఇదిగో ఈ బ్యాగ్ లోపల పెట్టి కాఫీ కలుపు అంటూ ఆర్డర్ వేసి దర్జాగా లోపలికి వెళ్ళింది ఆమె. పద్మ ఆడపడుచు. హరికృష్ణకి స్వయాన చెల్లెలు హరిద్ర. ఈవిడు ఉన్న పలంగా ఇలా ఊడిపడిందేంటి అనుకుంటూ హరిద్ర లగేజ్ లోపల పెట్టి కాఫీ కలపడం కోసం కిచెన్లోకి వెళ్ళింది పద్మ. అమ్మ అంటూ వచ్చి తల్లిని కౌగిలించుకుంటుంది హరిద్ర. వచ్చావా హరిద్ర, ఎలా ఉన్నావు తల్లి అంటూ కూతుర్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంది. హా నేను బానే ఉన్నాను, కానీ ఏంటి విషయం? ఫోన్లో నువ్వు చెప్పిందంతా నిజమేనా? నిజమేనే హరిద్ర అంటూ చిన్నబుచ్చుకుంది శబరి. సరేమా, నేను వచ్చానుగా, నువ్వు నిశ్చిత్తంగా ఉండు, నేను చూసుకుంటాను అని అంటుంది హరిద్ర. అమ్మయ్యా, ఆ మాట అన్నావు చాలు, ఇప్పుడు నా మనసు స్థిమితపడింది. ఈలోపు పద్మ కాఫీ తెచ్చి అత్త ఆడబిడ్డలకు ఇచ్చింది. పద్మ, హరి లేచాడా? హా అత్తయ్య, స్నానం చేస్తున్నారు. అమ్మా లలిత, ఇలా రా అమ్మ అంటూ పిలిచింది శాంత. పిలిచారా ఆంటీ అంటూ వచ్చింది లలిత. ఆంటీ కాదు అత్తయ్య అని పిలవమన్నాను కదా లలిత. ఆ చూడమ్మా, ఇంకొక మూడు రోజుల్లో నీకు మా అబ్బాయి శివాకి పెళ్ళి. ఈ మూడు రోజులు కూడా చిన్న చిన్న ఫంక్షన్లు ఏర్పాటు చేశాము. దానిలో భాగంగా ఈవేళ మెహందీ ఫంక్షన్ ఏర్పాటు చేశామమ్మా. ఈ విషయం చెప్దామనే నిన్ను పిలిచాను అన్నట్టు సాయంత్రం ఇదిగో నువ్వు ఈ డ్రెస్ వేసుకోవాలి అంటూ డిసెంబర్ Colour ghagra choli dress Lalitha చేతిలో పెట్టింది శాంత. ఆ ఈ డ్రెస్ నేను అంటూ శాంత వైపు చూసింది. హా, నువ్వే వేసుకోవాలి ఇప్పుడు. నువ్వు మా ఇంటికి కాబోయే కోడలివి. అంటే రాజుపాటి ఇంటి కోడలు అంటే ఎలా ఉండాలి చెప్పు. వెళ్ళు, వెళ్ళి ప్రస్తుతం విశ్రాంతి తీసుకో అమ్మా. ఇంకాసేపట్లో మీ మామగారు నీకు కాబోయే శ్రీవారు వస్తారు. వాళ్ళు వచ్చేదాకా రెస్ట్ తీసుకో అంటూ లలితకి చెప్పి కిందకు వెళ్ళింది శాంత. చివరిలో చెప్పిన మాటకి తన గుండె వేగం వేగంగా కొట్టుకుంటుంది. ఏ ఏంటి ఆయన వస్తున్నారా అని అనుకోగానే ఎందుకో మనసులో భయం, అలాగే ఇది అని చెప్పలేని తీయని ఫీలింగ్ ఏదో కలిగింది లలితకి. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ని అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.